Audio Jungle.
అందరికీ నమస్కారము. అనంతపూర్ ప్రజలు అందరికీ అర్బన్ నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాలపై ఈరోజు స్పందించిన మనము ఏమంటే, అనంతపూర్ అర్బన్లో అనంత వెంకటరామిరెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, ఇంకో కార్యక్రమాలు అయితేనేమి ఇంతవరకు ఎవరు చేయలేదు. ఈరోజు దగ్గుపాటి గారు వచ్చి నేను అది చేస్తాను ఇది చేస్తాను అని ప్రజలన్నీ మొబ్బు పెట్టి డబ్బుతో ఉన్న మదంతో ఈడ అనంత అభివృద్ధి చేస్తానని చెప్తున్నారు. ఈడ డబ్బుతో ఉన్న ప్రజలు ఎవరు అమ్ముడుపోవడం లేదు. మన అనంత వెంకటరామరెడ్డి గారికి ప్రజలందరూ డబ్బు లేకుండా అతను చేసిన స్వచ్ఛంద పనులన్నీ చూసి కళ్ళు చూసి కళ్ళు విప్పి అందరూ స్వాగతం పలుకుతున్నారు. ప్రతి వార్డులలో అనంత వెంకటరామరెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చూసి అందరూ ఓటు వేయాలని నిర్ణయించుకున్నారు. ఈరోజు మైనార్టీల కోసము అభివృద్ధి చేసిన ఘనత ఎవరంటే కేవలం అనంత వెంకటరామిరెడ్డి గారే. టీడీపీ గత హయాంలో చూసుకుంటే మైనార్టీలు ఎవరన్నా అభివృద్ధి చెందినారా, ఒకరన్నా చూపించమని అడుగుతున్నాము. పదమూడు మందిని కార్పొరేటర్లను చేసిన ఘనత ఎవరన్నా ఉన్నారంటే మైనార్టీల్లో కేవలం అనంత వెంకటరామిరెడ్డి గారే అని స్పష్టంగా చెప్పగలము. అనంతపురంకి ఈరోజు కరోనా టైంలో చేసిన సమస్త ప్రతి ఒక్కటి ఏదంటే కలిసిమెలిసిగా అన్నతమ్ములుగా చేసిన అందరికీ కూటిమి చేసుకొని చేసిన ఘనత అనంత వెంకటరామరెడ్డిది. ఈరోజు దగ్గుపాటి గాడు వచ్చి మనకు అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. వాళ్ళు ఏం చేసేది ఉన్నారు? ముప్పై రోజుల్లో వచ్చిన గుంతల్ని అది ఇది చూసి నేను అది చేపిస్తా ఇది చేపిస్తానంటే ఏం చేపిలేరు వీళ్ళు. ముప్పై రోజుల తర్వాత ఇతరులు కనపడరు కానీ కనపడరు ఎవరు అనేది. గత హయాంలో వాళ్ళు ఎంపీపీ ఉన్నప్పుడు రాప్తాడ్ కాన్స్టిట్యున్సీలో ఇంతవరకు కనపడినోడు ఈరోజు డబ్బు ఉందని మదంతో ఏదో నేను చేస్తాను అది చేస్తాను ఇది చేస్తాను అంటున్నారు. నిన్నటి రోజు రామకృష్ణ కాలనీలో ఏదో హత్య చేపించేయడానికి గురి పెన్నారు. ఏం చేస్తారండి వీళ్ళు? గలాట్లు చేపిస్తున్నారు అంతేగాని వేరే డెవలప్మెంట్ అనేది ఎక్కడా ఉండదండి. ఓన్లీ ఫర్ డెవలప్మెంట్ కావాలంటే మన కేవలం అనంత వెంకటరామిరెడ్డి గారే. అది స్పష్టంగా ప్రతి ఒక్కరు ప్రతి వీధి వీధిలో నాయకులు చెప్తున్నారు. మేము వేసేది అయ్యా వెంకట వెంకటరామరెడ్డి గారికే, వేరే వాళ్ళకైతే వేయము. ఎందుకనక అతను చేసిన ప్రతి అభివృద్ధి చూసినారు, కళ్ళ ముందరే ఉంది. ఇది మన అనంత వెంకటరామరెడ్డికే సాధ్యము, వేరే వాళ్ళకైతే సాధ్యం కాదు అని ప్రజలందరూ ఏకదాటిగా స్పష్టంగా పలుకుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి సీఎం ఖచ్చితంగా అవుతారు, అది స్పష్టంగా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. పోస్టల్ బ్యాలెట్లో కానీ ప్రతి ఒక్కరు అధికారులు స్పష్టంగా కేవలం ఫ్యాన్ గుర్తుకే ఓటు వేశారు. సహజమైన గుణపాఠము టీడీపీకి ఖచ్చితంగా చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి నమ్మే పరిస్థితిలో ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, చిన్న పిల్లకాడు నుంచి పెద్దవాళ్ళు రాజకీయ నాయకుడు ఎవరు నమ్మడం లేదు. ఇదైతే వాస్తవము, లగ్న సత్యము. ఎవరైనా కానీ ఎక్కడ వెడిగినా కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఈరోజు పింఛన్ రావాలన్నా కానీ ఇంటింటికి పోయి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు, అది వాలంటరీ ద్వారా. ఈ ఒక్క నెల రాలేదని చెప్తే వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారంటే అకౌంట్కి వేశారు. ఎందుకు? అవ్వాతాతలు ఎవరైనా కానీ బాధపడకూడదు, వాళ్ళ ఇంటికి స్వచ్ఛందంగా చేరాలని వాళ్ళు అభివృద్ధి చేస్తున్నారు. అందరికీ నమస్తే అండి.